ఇక మిథున వాళ్ళ అమ్మ చెల్లి ముగ్గురు కూడా గుడి దగ్గర ఎదురు చూస్తూ ఉండగా అందులో హరివర్ధన్ తీసుకుని దేవ గుడి దగ్గరికి వస్తాడు. వచ్చి రాగానే హరివర్ధన్ని కారులోనే పెట్టి దేవ ఒక్కడే దిగటంతో ఏంటక్క బావ ఒక్కడే వచ్చాడు అని మిథున వాళ్ళ చెల్లి అంటూ ఉంటుంది. ఇక మిథున కూడా చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా హరివర్ధన్ కారులోనే లాక్ అయిపోయి రే రే అని పిలుస్తూ ఉంటాడు. ఇక తర్వాత సీన్ చేస్తే మిథున నడి రోడ్లో నిలబడి అమ్మవారికి దండం పెట్టుకుంటూ మా బంధాన్ని కలిపింది నువ్వే, ఈ బంధాన్ని నిలబెట్టే బాధ్యత కూడా నీదేనమ్మా అని నడి రోడ్లో నిలబడి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అందులో ఒక లారీ అటుగా వస్తూ ఉంటుంది. ఇక ఆ లారీని హరివర్ధన్ దేవ ఇద్దరు ఒకేసారి మిథున వైపు రావటం చూసి షాక్ అయిపోతూ మిథున మిథున అని పరిగెత్తుకుంటూ కాపాడడానికి వెళ్తూ ఉంటారు. ఇక మిథున మాత్రం నా ప్రయత్నం ఫలించేలా చూడమ్మా అని కళ్ళు మూసుకొని అలాగే నిలబడి ఉంటుంది. ఆ లారీ మిథున దగ్గరికి డాష్ ఇవ్వడానికి వస్తూ ఉంటుంది. అంతలో మిథున వాళ్ళ మమ్మీ చెల్లి కూడా చూసి మిథునని పిలుస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక మిథునకి ఆ లారీ డాష్ ఇచ్చినట్టు చూపిస్తూ ఉంటారు. హరివర్ధన్ కూడా వెళ్ళి కాపాడలేక కళ్ళు మూసుకొని అరుస్తూ ఉంటాడు. మరి ఏం జరిగింది? దేవానే మిథున్ని కాపాడి తను యాక్సిడెంట్ గురవుతాడా?